ఓం శ్రీ గురువే నమః. ఈరోజు మనం వీడియోలోకి వెళ్ళే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీ పేరు ఎస్ లెటర్తో ప్రారంభమవుతుందా? అయితే మీలో ఉండే లక్షణాలు ఇవే. పేరును బట్టి కూడా వారి ప్రవర్తన వేరుగా ఉంటుంది అంటారు. అయితే పేరును బట్టి వ్యక్తిత్వం చెప్పడం అనేది అంత సులభం కాదు. ప్రతి పేరులోని మొదటక్షరం అనేది ఒక వ్యక్తి వ్యక్తిత్వం, వారి ఇష్టాయిష్టాలు, వారి జీవితం గురించి తెలియజేస్తుంది. కాగా ఇప్పుడు మనం ఎస్ లెటర్తో ప్రారంభమయ్యే వారి ప్రవర్తన, వ్యక్తిత్వం గురించి తెలుసుకుందాం. ఎస్ అనే లెటర్తో ప్రారంభమయ్యే వ్యక్తులు విశాల దృక్పథం కలిగి స్నేహపూర్వకంగా ఉంటారు. ఇతరులతో ఎక్కువసేపు ఆనందం గడపడానికి ఇష్టపడతారు. వీరికి ఇతరులను ఆకర్షించే సహజ సామర్థ్యం ఉంటుంది. అంతేకాదు, వారు తమ చుట్టూ చాలామంది ఉండటాన్ని ఇష్టపడతారు. వారు ఇతరులు చెప్పేది ఓపికగా, ప్రశాంతంగా వింటారు. ఎస్ అక్షరముతో పేర్లు ప్రారంభమయ్యే వ్యక్తులు చాలా రొమాంటిక్గా ఉంటారు. అంతేకాదు, వారు అన్ని సంబంధాలను భావోద్వేగపరంగా కొనసాగిస్తారు. వాళ్ళు తమ భావాలను వ్యక్తపరచడంలో ముందుంటారు. అంతేకాకుండా వారు తమ జీవిత భాగస్వామి పట్ల ప్రేమ, అనురాగం కలిగి ఉంటారు. ఎస్ అక్షరముతో పేర్లు ప్రారంభమయ్యే వ్యక్తులు ఏ రంగంలోనైనా రాణిస్తారు. వారు సహజంగానే కష్టపడి పనిచేసేవారు. సృజనాత్మక ఉద్యోగాలు, కళారంగాల పట్ల ఆసక్తిగా ఉంటారు. వారు తమను తాము వ్యక్తీకరించుకునే సహజ సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. కాబట్టి కళలు చాలా అనుకూల రంగం అవుతుంది. అంతేకాదు, వారు ఏ సమస్యనైనా సులభంగా పరిష్కరించుకుంటారు. తమ లక్ష్యాన్ని సాధించడానికి వారు ఎలాంటి సవాళ్ళనైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారు. ఎస్ లెటర్తో ప్రారంభమయ్యేవారు designer, art therapist, fashion designer, graphic, నవల రచయిత, museum, exhibition designer, makeup artist, creative writer, art director, management consultant, data scientist, data assurance, forensic specialist, cyber security analyst, environment engineer, patent attorney, biomedical engineering, technical writer వంటి ఉద్యోగాల్లో పనిచేస్తారు. ఎస్ అక్షరముతో పేర్లు ప్రారంభమయ్యే వ్యక్తులు కొన్ని ప్రతికూల లక్షణాలను కలిగి ఉంటారు. ఇది వారి అతిపెద్ద బలహీనత అని కూడా చెప్పవచ్చు. కొన్నిసార్లు వారి మార్పును సులభంగా ఎదుర్కోలేరు. మార్పును అస్సలు కోరుకోరు. వీరంతా మొండి పట్టుదల గలవారు.
కొన్నిసార్లు పరిస్థితులను ఆలోచించకుండా తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటారు. వీరు కొత్త ఆలోచనలతో ముందుకు సాగే స్వభావం కలవారు. కళల మీద ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా పూర్తిగా శ్రద్ధగా కట్టుబాటుతో చేస్తారు. లక్ష్యాన్ని చేరేంత వరకు ఆగరు. మంచి సంభాషణ నైపుణ్యం, ఇతరులతో కలిసి మెలుగుగల గుణం ఉంటుంది. వీరికి ఎమోషనల్ సైడ్ బలంగా ఉంటుంది. ఇతరుల బాధలను కూడా ఎంతో అనుభవించగలరు. తమపై నమ్మకం ఎక్కువగా ఉంటుంది. కొన్ని సందర్భాలలో ఈ స్వభావం అహంగా కనిపించవచ్చు. నైతికత, నిజాయితీకి విలువ ఇచ్చే వ్యక్తులు. ఈ లక్షణాలు ప్రతి ఒక్కరికి పూర్తిగా వర్తించకపోవచ్చు. ఎందుకంటే వ్యక్తిత్వాన్ని ప్రభావితం చేసే అంశాలు చాలా ఉంటాయి. జన్మ తేదీ, గ్రహస్థితులు, వ్యక్తిగత అనుభవాలు మొదలైనవి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పేరు యొక్క మొదటి అక్షరం చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. ఇది వ్యక్తి యొక్క రాశి, నక్షత్రం మరియు వైభవం గురించి కొన్ని సంకేతాలు ఇస్తుంది. రాశి పరంగా చూస్తే వృశ్చిక రాశి వస్తుంది. ఇది అన్ని సందర్భాల్లో వర్తించకపోవచ్చు, కానీ చాలా నేమింగ్ సిస్టమ్ ప్రకారం ఎస్ అక్షరం వృశ్చిక రాశికి చెందుతుంది. వీరు సాహసానికి మారుపేరు. ఏ పని అయినా ధైర్యంగా చేపడతారు. గోప్యతను ఇష్టపడతారు. తమ భావాలను బయటకు చెప్పడం తక్కువ. ఇతరులను ఆకర్షించే గుణం ఉంటుంది, ప్రత్యేకంగా మాటలలో. నాయకత్వ సామర్థ్యం, నిర్ణయాలు తీసుకునే ధైర్యం కలిగి ఉంటారు. వీరు జీవితంలో ఎన్నో మార్పులను ఎదుర్కొంటారు, కానీ దానినే వారు తిరుగుబాటు చేసే శక్తిగా మలుచుకుంటారు. వీరి యొక్క సానుకూల లక్షణాలు శక్తివంతమైన మనస్సు, ఆత్మవిశ్వాసం, తెగింపు, విశ్వసనీయత. వీరి యొక్క ప్రతికూల లక్షణాలు కొన్ని సందర్భాల్లో త్వరగా కోపించవచ్చు. గోప్యత ఎక్కువగా ఉంచడం వల్ల ఇతరులతో దూరం అవ్వవచ్చు. ఆధిపత్య స్వభావం ఉంటుంది. వివాహపరంగా చూస్తే ఎస్ అక్షర వ్యక్తులకు భావోద్వేగపరంగా లోతైన బంధాలు ఉండే అవకాశం ఉంటుంది. కానీ తమ భావాలను చక్కగా పంచుకోకపోతే కొన్ని ఒడిదుడుకులు రావచ్చు. కెరీర్ పరంగా నేతృత్వం అవసరమైన ఉద్యోగాల్లో మెరిసే అవకాశం ఎక్కువ. ఉదాహరణకి ఆర్మీ, పోలీస్, మేనేజ్మెంట్, రాజకీయం, వ్యాపారాలు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.